బహుజన రాఘవయ్య గారి చలువ శేఖర్ గారు పూలమాల వేసి నివాళులు.
దాసరి పోలయ్య గారిని ఏదైతే
సంతోషం ఉంది నాకు. నేను ఇంతకుముందు నేను.
విద్యార్థుల్లో పెంపొందించడానికి ఒక ఆలోచనగా, ఒక నిదర్శనంగా ఈ ఎగ్జామ్ అని కూడా విద్యార్థులందరికీ కూడా నేను తెలియజేసేది ఒకటే, మీరు ఎగ్జామ్ రాసి మీలో ఉన్నటువంటి పోటీతత్వాన్ని పెంచుకోవాలన్న ఒక ఆలోచన మాత్రమే అని కూడా అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఎగ్జామ్స్కి వచ్చిన పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తూ, మంచిగా ఎగ్జామ్ రాసి మీరు ఒక మం మీ ఫ్యూచర్లో మంచి భవిష్యత్తుకి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా పేజీ మొదటి పేజీ ఒక డౌట్ అడగడం జరిగింది. మొదటి పేజీ ఏదైతే ఉందో ఆ సైడే రాయండి, బ్యాక్ సైడ్ రాయాల్సిన అవసరం లేదు. మీరు అన్ని పేజెస్ని ఫ్రంట్ పేజ్ ఫ్రంట్ సైడ్ మాత్రమే రాయండి. మీకు ఎన్ని పేజెస్ కా అడిషనల్గా కావాలన్నా మన నిర్వాహకులు అందిస్తారు, వారిని అడగండి ఒకసారి, ఓకేనా? Thank you. Exam అయితే ఒక పది నిమిషాలు ఆలస్యంగా ప్రారంభ ప్రారంభమవుతుంది కాబట్టి మనం పద పదిన్నర నుంచి పదకొండున్నర దాకా అనుకున్నాము. పదకొండు పది నలభైకి స్టార్ట్ అవుతుంది కాబట్టి పదకొండు నలభై దాకా ఎగ్జామ్ టైం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరికీ కూడా గిరిపుత్ర ఫౌండేషన్ తరపున మరొకసారి ఆల్ the best చెప్తూ ఎగ్జామ్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాం.